హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకునే వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ వచ్చేసి maruti Ritz VDI 2009 model. Manufacturing వచ్చేసి 10వ నెల, 10వ నెలనే రిజిస్ట్రేషన్. వెహికల్ అయితే చాలా బాగుంది. నాన్ యాక్సిడెంటల్ ఒరిజినల్ వెహికల్ ఉంది. మీకు ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. మీకు వెహికల్కి ఎలాంటి రిపేర్స్ లేవు. టైర్స్ కూడా చాలా మంచి కండిషన్లో ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్ అండి. ప్రజెంట్ అయితే వెహికల్కి అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. 2009 మోడలు, చాలా నీట్గా ఉంది. మీకు జీరో రిపేర్స్ ఉన్నాయి వెహికల్ అయితే. మీకు రీడింగ్ వచ్చేసి 2 లక్షలు అయితే ఒరిజినల్ రీడింగ్ అండి. మీకు ట్యాంపరింగ్ లేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది వెహికల్ కూడా. మీకు ఈ వెహికల్ అయితే ఓనర్ దగ్గర ఉందండి. డైరెక్ట్ తీసుకెళ్ళి మాట్లాడిచ్చేస్తాను. దీని ప్రైస్ చెప్తున్నాడు 2,30,000 చెప్తున్నాడు అండి. నెగోషియబుల్ చేస్తా అన్నాడు. ఇది ఆ ఏపీ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి వర్తిస్తుందండి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్, ఎవరైనా తీసుకోవచ్చు. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. ఇది 1.2 cc అండి. మైలేజ్ మాత్రం 25 వస్తుందండి. 100% షిఫ్ట్ ఇంజన్ అండి. చాలా బాగుంటుంది వెహికల్ వచ్చేసి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. మీకు ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మీకు నంబర్ కూడా 5400 అండి. ప్లస్ మొత్తం 9 వస్తుంది. మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవారు మాకు కాల్ చేసి రావచ్చు. డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిస్తాను. వెహికల్ అయితే చాలా ఒరిజినల్గా ఉంది. ఇంజన్ కండిషన్ కూడా చాలా సూపర్ ఉంది అండి. మీకు ఇంజన్ సౌండ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు.
ఇంజన్.